సిద్ధషష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠిగా ప్రసిద్ధి చెంది ఉన్నది. ఈ రోజున సుబ్రహ్మణ్యారాధన విశేష ఫలాన్ని ఇస్తున్నదని సర్వశాస్త్రములు చెప్తున్నటువంటి విషయం. సుబ్రహ్మణ్య తత్వము వేదముల్లోనూ పురాణాల్లోనూ ఇతిహాసాల్లో కూడా వ్యాప్తమై మనకు కనబడుతున్నది. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి తత్వం. పైగా సుబ్రహ్మణ్య జనన గాథ గాని పట్టాభిషేక గాథ గాని ఒక పురాణంలో ఉన్నట్టు ఇంకొక పురాణంలో లేదు. ఇది పరస్పర విరుద్ధమని కాదు, వివిధ కోణాలతో సుబ్రహ్మణ్య తత్వాన్ని చూపించాలని మహర్షి యొక్క ప్రయత్నం. అయితే సుబ్రహ్మణ్యుడు అంటే శివపార్వతుల కొడుకు అనేది సామాన్యులకు కూడా తెలిసిన విషయం. అయితే అంత మాత్రమే లేదు సుబ్రహ్మణ్య తత్వము. సామాన్యులకి భగవత్ తత్వాన్ని చేరిక చేయడం కోసమని ఈ భార్య భర్త పుత్రులు అనే కల్పన జరుగుతుంది. కానీ నిజానికి తత్వస్వరూపం. అలాగని సుబ్రహ్మణ్యుడు శివపార్వతుల పుత్రుడుగా ఆరాధించకూడదని కాదు, అది ఉపాసనా పరంగా అలా ఆరాధిస్తే ఒక ఫలితం ఉన్నది. కానీ ఇందులో తత్వాన్ని మనం పరిశీలించాలి. శివశక్తులు తనయుడు అనే దాని అర్థాన్ని చూస్తే ఈ జగత్తంతరికి కారణమైన పరమాత్మ శివుడు, ఆయన యొక్క శక్తి అమ్మవారు.